mangalagiriలో ఈ నెల 7వ తేదీన చంద్రగ్రహణం సందర్భంగా పాటించవలసిన నియమాలను గురించి పురోహితులు టి శ్యామసుందర శాస్త్రి వివరించారు.
హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. భక్త మహాశయులకి యావన్ మంది తెలియచేయుట ఏమనగా, ఈ సంవత్సరంలో ఈ మాసంలో భాద్రపద శుద్ధ పౌర్ణమి అనగా సెప్టెంబర్ 7వ తేదీ 2025 రాత్రి 9:30 గంటల నుండి అర్ధరాత్రి 1:30 గంటల వరకు చంద్రగ్రహణము, పరిపూర్ణమైన రాహుగ్రస్త చంద్రగ్రహణము. కాబట్టి చంద్రగ్రహణం అనేది శర్మిషా నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం గలవారికి అనగా కుంభరాశి గలవారికి ముఖ్యముగా, అలాగే స్వల్పముగా కర్కాటక రాశికి వృశ్చిక రాశి గలవారికి కూడా ఉంటుంది. కాబట్టి ఈ రాశి గలవారికి ఆ అర్ధరాత్రి వేళ 9 గంటల నుండి 12:30 1 గంట ఆ మధ్యకాలంలో, అనగా మధ్యకాలంలో అంటే 11:42 నిమిషాలకి మధ్యకాలము 1:30 వరకు ఈ గ్రహణం ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణం అనంతరము పట్టు విడుపు ఆరంభంలో 9 గంటల 15 నిమిషాలకి స్నానము చేసి, మరియు తదనంతరమున ఈ 1:30కి స్నానము చేసి మరుసటి రోజున సోమవారం 8వ తేదీ నాడు గ్రహణ శాంతి కానీ, జపములు కానీ, హోమములు కానీ, అభిషేకములు కానీ వారి శక్తి అనుసారముగా ముడిబియ్యము, స్వయం పాకము, కూరగాయలు అటువంటివి బ్రాహ్మడికి కానీ అర్చక స్వాములకి అర్పించి ఆ గ్రహణ దోషాల యొక్క ప్రభావాన్ని తొలగించుకోవలసిందిగా ప్రార్థన. mangalagiri శ్రీ గంగా ప్రవరంబామల్లేశ్వర స్వామివారి దేవాలయంలో అర్చక పర్యవేక్షకుడుగా మీ శ్రేయోభిలాషిగా శ్యామసుందర శాస్త్రిగా ఆ గ్రహణ యొక్క ప్రభావాన్ని అందరికీ కలగకుండా అందరికీ కుశలు దర్భలు కూడా ఇస్తాము. అందరూ ఉచితంగా ఆ దర్భలు తీసుకొని ఇళ్లలో పైకప్పు మీద, ఇంట్లో గృహపాత్రల మీద, మీ గదుల్లో, బెడ్రూముల్లో వేసుకున్నచో ఆ గ్రహణం యొక్క శూలములు ఆ యొక్క ఉత్తుంగ తరంగాలతో వస్తున్న కలుషితమైన కాలుష్యాన్ని మన మీద నివారింపచేస్తుందని చెప్పబడుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఆ రోజు 9:30 గంటల నుంచి 1:30 వరకు ఆ చంద్రదర్శనం చేయకుండా అస్తమైన టయానికి అంటే 6 గంటల తర్వాత ఇంట్లోనే ఉంటే చాలు. దూర ప్రయాణాలు అంటాం, బయట ఆరు బయట ఉంటాం కానీ అలాంటి చేయకుండా ఉండాలి. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా చెప్పబడుతుంది. తెలియని విషయాలు ఉంటే ఏదైనా అడిగి ఆచరించుకొని మీ అర్చక పౌరోహితుడుగా శ్యామసుందర శాస్త్రిగా mangalagiri శివాలయం అర్చక పర్యవేక్షకుగా నా ఫోను ద్వారా అడిగి తెలుసుకొని ఆచరించాలని కోరుతున్నాము. నా ఫోన్ నెంబరు 98 48 2 44 88 6. అందరూ గుర్తుపెట్టుకొని ఆచరించుకొని తరించాలని, చంద్రగ్రహణం యొక్క ప్రభావాన్ని అందరూ దుష్ఫలితాలు లేకుండా సత్ఫలితాలు ఉండాలని, ఎటువంటి భయభ్రాంతులు కలగకుండా ఉండటం కోసం అస్తమయాన్ని టయానికల్లా ఎవరు భోజనాలు, ఆహార పదార్థాలు ఏదైనా ఉంటే స్వల్ప ఆహారము చేసుకొని ఆ యొక్క ముహూర్తానికి 9:30 గంటల ముందుగానే 2-3 గంటల ముందు ఆ యొక్క ఆహార పానీయములు కూడా ఆపటం మంచిది. ముఖ్యంగా కుంభరాశి గల వారికి, పిల్లలకి పాలు ఎటువంటివి ఉన్నాను వారికి మాత్రం ఇవ్వచ్చు. శిరస్నానమును ఆచరించుకొని చేయొచ్చు. స్త్రీలకి శిరస్నానం ఆచరించుకోవాల్సిన పని లేదండి, కాబట్టి అది నిషేధము. మగవాళ్ళకి మాత్రమే శిరస్నానము, కంఠస్థానం ఆడవాళ్ళు ఆచరిస్తే చాలు, అందరికీ శుభదాయకంగా ఉంటుంది. భారత.